Hello friends, welcome back to our channel. భారతదేశంలో ఇటీవల కాలంలో బడ్జెట్ కార్ల అమ్మకాలు తారాస్థాయికి చేరుకున్నాయి. ముఖ్యంగా మధ్యతరగతి ప్రజలు సొంత కారు ఉండాలని కోరుకుంటున్నారు. ఈ నేపథ్యంలో పొదుపు చేసుకున్న సొమ్ముతో పాటు కొంత సొమ్ము లోన్ తీసుకుని మరీ కారు కలను నిజం చేసుకుంటున్నారు. అలాగే దేశంలో మారుతి సుజుకి కార్లు బడ్జెట్ కారుగా ప్రాచుర్యం పొందుతున్నాయి. మారుతి సుజుకి ఇండియా మే 9, 2024న భారతీయ మార్కెట్లో చాలా ఎదురు చూసిన మారుతి సుజుకి స్విఫ్ట్ను విడుదల చేసింది. ఇప్పుడు ఈ హ్యాచ్ బ్యాక్ ఒక నెలలోపు 40,000 బుకింగ్లను పొందింది. ప్రారంభించినప్పటి నుంచి స్విఫ్ట్ యొక్క 19,400 యూనిట్లు అమ్ముడయ్యాయి. ఇది మొదటి నెలలో బ్రాండ్కు సంబంధించిన అత్యధిక అమ్ముడైన మోడల్గా నిలిచింది. కొత్త మారుతి స్విఫ్ట్ ఐదు వేరియంట్లలో అందిస్తున్నారు. LXI, VXI, VXIO, ZXI, ZXI plus అందుబాటులో ఉంటుంది. ముందుగా ఈ కారు రెండు గేర్ బాక్స్ ఎంపికలతో సింగిల్ ఇంజన్తో వస్తోంది. 1.2 litre NJ petrol, 5 speed manual లేదా 5 స్పీడ్ ఏజీఎస్. మొత్తం బుకింగ్లో మాన్యువల్ ట్రాన్స్మిషన్ వేరియంట్లు 83%, ఏజీఎస్ కోసం 17% ఉన్నాయని కంపెనీ తెలిపింది. అదనంగా విఎక్స్ఐ ట్రిమ్ మాన్యువల్ ఏఎంటీ రూపంలో దాదాపు 50% ఎక్కువ బుకింగ్స్తో ఉంది. సేల్స్ మీడియా ఇంట్రాక్షన్లో కంపెనీ త్వరలో స్విఫ్ట్ సిఎన్జిని పరిచయం చేయనున్నట్టు తెలిపింది. స్విఫ్ట్ సిఎన్జి పెట్రోల్ స్విఫ్ట్లో సమానంగా కనిపిస్తోంది. అదే 1.2 litre 3 cylinder petrol ఇంజన్తో వస్తోంది. ఇది 27 km KG కంటే ఎక్కువ ఇంధన సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. సూచన కోసం పెట్రోల్ స్విఫ్ట్ ఎంటీ వేరియంట్లకు 24.8 కేఎంపిఎల్, ఏఎంటీ 25.75 75 కేఎంపిఎల్ ఇంధన సామర్థ్యంతో ఉంటుంది. కొత్త ఇంజన్ పెట్రోల్ మోడ్లో 82 HP power, 112 NM torque విడుదల చేస్తుంది. సిఎంఐ మోడల్లో ఇది తక్కువ అవుట్పుట్తో వస్తోంది. సిఎన్జి స్విఫ్ట్ మూడు ట్రిమ్స్లో అందిస్తారు. విఎక్స్ఐ, విఎక్స్ఐఓ, జెడ్ఎక్స్ఐ ధరలు 7.8 లక్షల ఎక్స్ షోరూమ్ నుంచి ప్రారంభమవుతాయి. ఫీచర్ల విషయానికి వస్తే CNG variant wireless Apple CarPlay, Android Auto కనెక్ట్తో ఉంటుంది. 40+ కనెక్ట్ చేసిన కార్ ఫీచర్లు వైర్లెస్ ఛార్జర్ 4.2తో సెమీ డిజిటల్ క్లస్టర్తో ఫ్రీ స్టాండింగ్ 9.0 అంగుళాల టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ను పొందొచ్చని భావిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.